Hi friends, welcome to the my channel. వేదానికి సరైన అర్థం చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు రామానుజాచార్యుల వారు. ఆయన మరణించి వెయ్యి సంవత్సరాలు అయినా ఇప్పటికీ కూడా ఆ శరీరం భద్రపరిచి ఉండడం విశేషము. భారతదేశంలో హిందూ మతానికి ఉన్న ప్రాముఖ్యత ఎంతో విశిష్టమైనది. ప్రతి రాష్ట్రంలో కూడా ఎంతో అబ్బురపరిచే ప్రఖ్యాతమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో తమిళనాడు రాష్ట్రంలోని తిరుచునపల్లికి ఆనుకొని ఉన్న ఉభయ కావేరి నదుల మధ్యన ఉన్న శ్రీరంగపట్టణం కూడా ఒకటి. ప్రసిద్ధ వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి అయిన శ్రీరంగం ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభూగా అవతరించినట్లు చెప్తారు. ఏడు ప్రాకారాలతో నిర్మితం అయిన ఈ ఆలయంలో అడుగడుగునా కూడా ఎన్నో ప్రత్యేకతలను దాగి ఉంది. వాటిల్లో ముఖ్యంగా చెప్పుకోదగినది శ్రీ రామానుజాచార్యుల వారి దివ్య శరీరము. శ్రీ రామానుజాచార్యుల వారు పరమపదించి వెయ్యి సంవత్సరాలు గడిచినా కానీ ఆయన శరీరాన్ని నేటికీ కూడా ఇక్కడ భద్రపరిచి ఉండడం విశేషము. అయితే చాలామంది భక్తులకు ఇప్పటి వరకు కూడా దీని గురించి తెలియకపోవడం బాధాకరము. కొందరు శ్రీరంగంలోని నాలుగో ప్రాకారంలో ఉన్న రామానుజాచార్యుల వారి ఆలయాన్ని సందర్శించిన అక్కడ ఉన్నది ఆయన దివ్య శరీరం అని గుర్తించలేరు. పద్మాసనంలో యోగ భంగిమలో కూర్చొని రామానుజాచార్యుల వారు ఇక్కడే తన శరీరాన్ని విడిచిపెట్టారు. ఆ కూర్చున్న భంగిమలోని ఇప్పటికీ కూడా ఆ శరీరం కనబడుతూ ఉంటుంది. ప్రతి ఏటా రెండుసార్లు ఆయన కోసము ఇక్కడ ఒక ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ సమయంలో కర్పూరము, కుంకుమ పువ్వును ముద్దగా నూరి రామానుజాచార్యుల వారి శరీరానికి పూస్తారు. అందువలన ఆయన శరీరం ఒక ఎర్రని వర్ణంలో విగ్రహంలాగా మెరుస్తూ కనబడుతూ ఉంటుంది. అయితే హారతి ఇచ్చే సమయంలో ఆయన కండ్లు, గోర్లను మనం స్పష్టంగా గుర్తించవచ్చు. కుంకుమ పువ్వు లేపనాన్ని అక్కడ అద్దకపోవడం వలన హారతి వెలుగులో ప్రకాశవంతంగా కనబడుతూ ఉంటుంది. రామానుజాచార్యుల వారు ఒక వెయ్యి పదిహేడు సంవత్సరంలో చెన్నై పట్టణానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ పెరంబదూర్ అనే గ్రామంలో జన్మించారు. దాదాపు నూట ఇరవై ఏళ్ల పాటు జీవించి ఉన్న శ్రీ రామానుజాచార్యుల వారు విశిష్ట ద్వైత సిద్ధాంతము ప్రచారానికి ఎంతగానో కృషి చేశారు. ఆయన జీవితకాలంలో సగభాగము తమిళనాడులోని శ్రీరంగము, కాంచీపురం క్షేత్రాలలోనే గడిపారు. కలియుగ దైవము తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము విష్ణు రూపానిదా లేదంటే శివరూపానిదా అని వైష్ణవులకు శైవులకు మధ్యన ఏర్పడిన వాదోపవాదాలకు రామానుజాచార్యుల వారే దానికి పరిష్కారాన్ని చూపించారు. తిరుమల స్వామివారి గర్భాలయంలో శంకు చక్రాలను ఉంచగా తెల్లవారు చూసేసరికి స్వామి వాటిని ధరించి కనిపించడంతో ఈ సమస్య పరిష్కృతము అయ్యింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య కైంకర్యాలను, సేవలను కూడా రామానుజాచార్యులే నిర్ణయించారు. కొందరికే పరిమితమైన అష్టాక్షరి ముక్తి మంత్రాన్ని తిరుకొట్టియార్ ఆలయము గోపురం పైకి ఎక్కి అందరికీ వినిపించారు.
ఈ మంత్రం బహిరంగంగా ప్రకటిస్తే నరకానికి వెళ్తారు అన్న వాదనలను తోసిపుచ్చి తాను నరకానికి వెళ్ళినా పర్వాలేదు, ఈ మంత్రం ఉపదేశం పొందిన వారికి ముక్తి లభిస్తే చాలు అని ఆయన భావించారు. ఇలా సమభావన, సమతాభావాలను ఆయన ప్రతిపాదించారు. పదకొండు పన్నెండు శతాబ్దాల మధ్యన రామానుజాచార్యుల వారు శ్రీరంగంలోని తన శరీరాన్ని విడిచిపెట్టారు. అప్పటి నుంచి కూడా ప్రత్యేక లేపనాలను ఆయన శరీరానికి అద్ది భద్రపరుస్తూ ఉన్నారు. రామానుజాచార్యుల వారి మాదిరిగానే పదిహేనవ శతాబ్దంలో మరణించిన సెయింట్ జేవియర్ పార్థివ దేహాన్ని కూడా గోవాలోని ఒక చర్చిలో భద్రపరచడం జరిగింది. ఆయనకు లభించిన విశేషమైన ప్రచారం కానీ గుర్తింపు కానీ అంతకంటే ముందే శ్రీరంగంలో ఉన్నటువంటి రామానుజాచార్యుల వారి దివ్య దేవానికి మాత్రం లభించలేదు. మనలో చాలామందికే ఈ విషయం తెలియదు. చాలా అతి కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. అది కూడా ఒక రహస్యంగానే మిగిలిపోయింది. కాబట్టి మీరు ఎవరైనా srirangam వెళ్తే తప్పకుండా రామానుజాచార్యుల వారి పవిత్ర దేహాన్ని తప్పకుండా దర్శించండి. ఇక తిరుమలలోని శ్రీవారి నిత్య కైంకర్యాలను, సేవలను నిర్ధారించింది కూడా రామానుజాచార్యుల వారే. మంత్రం మోక్షం అందరిది అంటూ ఆలయ గోపురం పైకి ఎక్కి మంత్రాన్ని ప్రకటించిన మహానీయుడు ఆయన. ఇలా చెప్పుకుంటూ వెళ్తే కొందరికే పరిమితమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ పంచేందుకు జీవితాంతం కూడా కృషి చేశారు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టి వెయ్యి సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా భద్రపరిచింది. ఇది నిజంగా ఒక అద్భుతమనే చెప్పవచ్చు. సాధారణంగా ఒక మనిషి మరణిస్తే ఆ శరీరం అనేది కొద్ది రోజులకే కుళ్ళిపోయి నశిస్తుంది. కానీ శ్రీ రామానుజాచార్యుల వారి శరీరం మాత్రము జ్ఞానకాంతులతో ఇప్పటికీ కూడా వెలిగిపోతూ కనబడుతూ ఉంటుంది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని మీరు కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా తమిళనాడు రాష్ట్రంలోని శ్రీరంగానికి వెళ్ళవలసింది. అయితే సాధారణంగా ఈ ఆలయానికి వెళ్ళే వారికి సాధారణంగా అక్కడ భగవత్ రామానుజాచార్యుల వారి వారి యొక్క శరీరం ఉంది అని తెలియదు. నాలుగో ప్రాకారంలో కుడి చేతి వైపు రామానుజుల వారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని చాలామంది దర్శించి వెళ్తారు. కానీ అక్కడ భద్రపరిచిన ఆయన శరీరాన్ని ఎవ్వరూ కూడా గుర్తించలేరు. కానీ తెలిసిన వారు మాత్రం అర్చకులను అర్చించి ఆరతి వెలుగులలో రామానుజుల వారి శరీరాన్ని చూసి తన్మయత్వాన్ని పొందుతారు. ఇక srirangam యొక్క విశిష్టతను కూడా మనం తెలుసుకుందాము. వైవిస్వత మనువు కుమారుడు ఇక్ష్వాక మహారాజు ఆయన బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రీతి చెంది తాను ఆరాధిస్తూ ఉన్న శ్రీరంగాన్ని ఇక్ష్వాకు మహారాజుకు ప్రసాదించారు. ఆరాధన ఇక్ష్వాకు మహారాజు నుంచి శ్రీరామచంద్రుని వరకు కొనసాగింది. శ్రీరాముడి పట్టాభిషేకం తర్వాత విభీషణుడు శ్రీరాముడి యొక్క వియోగాన్ని భరించలేక లంకకు మరలేకపోయాడు. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు తనకు మారుగా శ్రీరంగనాథుణ్ణి విభీషణుడికి ప్రసాదించారు. విభీషణుడు సంతోషంతో లంకకు తిరుగు ప్రయాణమయ్యాడు. లంకకు ప్రయాణమైన విభీషణుడు శ్రీరంగనాథుడితో ఉభయ కావేరి మధ్య భాగాన చేరే సమయానికి సంధ్యావందనం అవుతుంది. ఇక విభీషణుడు స్వామిని అక్కడ ఉంచి సంధ్యావందనం చేసి తిరిగి వస్తాడు.
తిరిగి వచ్చిన విభీషణుడు శ్రీరంగనాథుడు ప్రణవకార విమానంలో అక్కడే ప్రతిష్ఠితం కావడం చూసి విచారిస్తాడు. అప్పుడు శ్రీరంగనాథుడు విభీషణుని ఊరడించి రాత్రి భాగాన శ్రీ విభీషణుడి యొక్క విభీషణ పూజలు అందుకుంటాను అని అనుగ్రహించాడు. ఇక్కడ గర్భాలయంలో శయనించి ఉన్న మూర్తికి పెరియ పెరుమాల్ అన్న పేరు. ఇక శ్రీరంగం ప్రపంచంలోని నిత్య పూజలు అందుకునే అతిపెద్ద వైష్ణవ దేవాలయము. ఈ ఆలయాన్ని అతిపెద్ద హిందూ దేవాలయంగా కూడా పేర్కొనవచ్చు. శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మతో కొలువై ఉన్న వైష్ణవ దివ్యక్షేత్రము. ఇది తమిళనాడులోని తిరుచిరపల్లి జిల్లాలో ఉంది. ఉభయ కావేరి నదుల మధ్యన ఉన్న పట్టణం ఇది. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయము ఇది ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. వైష్ణవ దివ్య దేశాలలో అత్యంత ప్రధానమైనదిగా భావిస్తారు. ఈ ఆలయ ప్రదేశ వైశాల్యము ఆరు లక్షల ముప్పై ఒక్క వేల చదరపు మీటర్లు, నూట యాభై ఆరు ఎకరాలు. ప్రపంచంలోని అతిపెద్దదైన కంబోడియాలోని అంకార్ what మందిరము శిథిలావస్థలో ఉంది. కనుక ప్రపంచంలో పూజాధికాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఇది అని చెప్పవచ్చు. శ్రీరంగ ఆలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ ఉన్న రాజగోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు. ఇది ఆసియాలోని అతిపెద్ద గోపురము. కావేరి తీరాన మూడు ప్రసిద్ధమైన రంగనాథ ఆలయాలు ఉన్నాయి. ఒకటి ఆదిరంగడు, మైసూరు సమీపంలోని శ్రీరంగపట్టణంలోని రంగనాథ స్వామి ఆలయము. రెండవది మధ్య రంగడు, శివ సముద్రంలోని రంగనాథ స్వామి మందిరము. మూడవది అంత్యరంగడు, శ్రీరంగంలోని రంగనాథ స్వామి మందిరము. ఇక నెల్లూరు జిల్లాలో తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం కూడా ఎంతగానో ప్రసిద్ధి చెందింది. ఆళ్వార్లు కీర్తించిన నూట ఎనిమిది దివ్య దేశాలలో శ్రీరంగం ప్రధానమైనది. ఇక ఇక్కడ బంగారు స్తంభాలు, గర్భాలయంలోని శ్రీరంగనాథుడి ఎదుట కలిగిన బంగారు స్తంభాలను తిరుమలయత్తున్ అని పేరు. మకరము, కుంభము, మీన, మేష మాసాల అందు నాలుగు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంటే సంవత్సరంలో నాలుగు సార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ నిత్యం ఏదో ఒక ఉత్సవము, కళ్యాణం అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ విధంగా శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయము ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయము. దీంతో పాటుగా వెయ్యి సంవత్సరాల క్రిందట శ్రీ రామానుజాచార్యుల వారి దివ్య శరీరం కూడా ఇక్కడనే భద్రపరిచి ఉండడంతో ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. మీరు ఈ ఆలయాన్ని సందర్శిస్తే తప్పకుండా ఇవన్నీ అద్భుతాలను చూడండి. మీ కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.